మోడల్లో నెక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది చూడండి. మొత్తం మనకి sequence work with embroidery work ఇవ్వడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్, ఇంకా విత్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా కర్దానా వర్క్ తో ఫుల్ హెవీ ఇచ్చాడు చూడండి. వర్క్ కూడా చూసుకుంటే నెక్ పార్ట్ మొత్తం ఫుల్ హెవీ కర్దానా వర్క్ ఇచ్చాడు. డైలీ వేర్ లో మనకి చాలా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చేసి లాంగ్ దుప్పటా వస్తుంది. థ్రెడింగ్ లో మనకి హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంది. ఇది ఇంకా చాలా యూనిక్ గా అనిపిస్తుంది మనకి. హ్యాండ్స్ కూడా యూనిక్ థ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. మంచిగా మనకి వస్తుంది ఐటమ్. మొత్తం ఆల్ ఓవర్ మనకి నెక్ పార్ట్ చూసుకుంటే కనుక మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది చూసుకుంటే. మొత్తం మల్టీ కలర్ లో మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ బ్లాక్ కలర్ లో ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఇవ్వడం జరిగింది. సో కర్దానా వర్క్ విత్ మోతీ వర్క్ తోని ఫుల్ హెవీ ఇచ్చారు చూడండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. And welcome to DANA SUITS. ఈ రోజు వచ్చేసి మొత్తం 3 పీస్ లో చాలా మంచి కలెక్షన్ తీసుకోవడం జరిగింది. బ్యూటిఫుల్ ఉన్న డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా ఆల్రెడీ పాత కస్టమర్స్ అయితే అందరూ కూడా మనకి ఇంకా 3 పీస్ సెట్స్ లో ఇంకా న్యూ కలెక్షన్ కావాలని చెప్పేసి వీడియోస్ కొత్త వీడియోస్ చేయమని చెప్పేసి అడుగుతున్నా అని చెప్పేసి ఈరోజు మళ్ళీ 3 పీస్ లో ఇంకో డిజైన్ చాలా మంచి డిజైన్ తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి ఫస్ట్ వెరైటీ. ఇది రియాన్ మిక్స్ లో వస్తుంది. చాలా బాగుంటుంది. జస్ట్ 330 రూపీస్ లో వస్తుంది. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది డిజైన్ కూడా. మనకి డైలీ వేర్ లో బాగుంటుంది చూడడానికి కూడా. డైలీ వేర్ లో మనకి చాలా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చేసి లాంగ్ దుపట్టా వస్తుంది. లాంగ్ దుపట్టా వస్తుంది విత్ పాయింట్ వస్తుంది. మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మనకి లైన్స్ లో ఫ్యాబ్రిక్ లైన్స్ లో మనకి పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ చార్ట్ వస్తుంది. M to XXL combo set వస్తుంది. 3 M L XL XXL combo set వస్తుంది. జస్ట్ 330 రూపీస్. ఇంకా దీంట్లో మనకి చాలా ప్రింట్స్ కూడా ఉన్నాయి. నియర్లీ 15 to 20 prints అనేది దీంట్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ మనకి ఇది ఈ అంబ్రెల్లా కట్లో వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. అనార్కలి మోడల్లో టాప్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఫుల్ గేరా వస్తుంది అనార్కలి మోడల్లో. నెక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది చూడండి. మొత్తం మనకి sequence work with embroidery work ఇవ్వడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసుకుంటే మనకి విత్ లేస్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది అండి. వచ్చేసి పాయింట్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో ఇవ్వడం జరిగింది. దుపట్టా వచ్చేసి మనకి బనారస్ దుపట్టా ఇచ్చాడు. చాలా చాలా యూనిక్ గా వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. ఐటమ్ కూడా చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఇది వచ్చేసి 440 రూపీస్ పడుతుంది. ఇది 4 కలర్స్ వస్తుంది చూడండి. 4 కలర్స్ వస్తుంది. జస్ట్ 440 రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకా మనకి డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ దీంట్లో మనకి ఎక్సెల్ అయినా XXL size అనేది అవైలబుల్ లో ఉంది. ఇది కాంబో సెట్ కాదు, సైజెస్ అవైలబుల్ లో ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 4 కలర్స్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. సో ఇది వచ్చేసి కట్ మోడల్ వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ ఫ్యాన్సీలో నడుస్తుంది, ట్రెండింగ్ లో నడుస్తుంది ఐటమ్. మొత్తం ఆల్ ఓవర్ మనకి నెక్ పార్ట్ చూసుకుంటే కనుక మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది చూసుకుంటే. మొత్తం మల్టీ కలర్ లో మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా వస్తుంది. మధ్యలో వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసి పాయింట్ వస్తుంది చూడండి. ఇది మనకి డార్క్ రెడ్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి దుప్పట, షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో మనకి దుప్పట ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి దుప్పట కూడా చూసుకుంటే. ఇది కూడా మనకి సైజెస్ వస్తుంది. XL and XL double XL size అనేది దీంట్లో అవైలబుల్ లో ఉంది. చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది మనకి కట్ వర్క్ మోడల్ లో. జస్ట్ 450 రూపీస్ పడుతుంది. మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. టాప్ మొత్తం చూసుకుంటే కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది ఐటమ్ చూసుకుంటే. ఇది వచ్చేసి ఇంకొకటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, బ్లాక్ కలర్ లో ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం మనకి ఫుల్ మోతీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ మొత్తం చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది. ఇంకా బాటమ్ మనకి కింద బార్డర్ చూసుకుంటే కూడా మనకి మోతీ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. పాయింట్ వచ్చేసి మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. దుపట్టా చూడండి, చాలా అంటే చాలా యూనిక్ గా వస్తుంది. ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా. బనారస్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో వస్తుంది దుపట్టా. ఫుల్ మనకి చూసుకుంటే బనారస్ బార్డర్ ఇవ్వడం జరిగింది. టూ సైడ్స్ బనారస్ బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ కలర్. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. జస్ట్ 750 రూపీస్ పడుతుంది. M L XL double XL combo set వస్తుంది. జస్ట్ 750 రూపీస్ మాత్రమే పడుతుంది. చిన్న వచ్చేసి ఇంకొక డిజైన్ చూపిస్తాను. చాలా అంటే చాలా యూనిక్ గా వస్తుంది. కలర్ చార్ట్ చూసుకుంటే కూడా డిజైన్ కూడా మనకి మన థ్రెడ్ వర్క్ కాకుండా అందరు ఏమంటున్నారంటే ఎంబ్రాయిడరీ వర్క్ లో కూడా కావాలని అడుగుతున్నారు. వీనెక్ మోడల్ లో వచ్చేసి చాలా బాగుంటుంది అండి. మొత్తం మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసి. కింద బాటమ్ చూసుకుంటే ఫ్లవర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా ప్లెయిన్ అండ్ డీసెంట్ గా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లో పాయింట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఆర్గంజా దుపట్టా వస్తుంది. చాలా బాగుంటుంది. విత్ బనారస్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M to double XL combo set వస్తుంది. జస్ట్ 650 రూపీస్ మాత్రమే పడుతుంది. M L XL double XL వస్తుంది. జస్ట్ 650 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మల్ కాటన్ లో చాలా అంటే చాలా ఎక్కువ ఇప్పుడు అడుగుతున్నారు ఈ డిజైన్స్ లో కావాలని చెప్పి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలా హెవీగా నడుస్తుంది ట్రెండింగ్ లో. మనకి వీనిక్ వచ్చేసి మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మల్టీ థ్రెడింగ్ లో మనకి హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంది. ఇది ఇంకా చాలా యూనిక్ గా అనిపిస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా యూనిక్ థ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. మంచిగా మనకి ఫుల్ లేస్ లాగా ఇచ్చేసి చాలా బాగుంటుంది. ఇది ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్ లో మల్ కాటన్ లోనే మనకి పాయింట్ ఇవ్వడం జరిగింది. దుపట్టా చూసుకుంటే సేమ్ మల్ కాటన్ లోనే ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి చిన్న చిన్న బూటాస్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి M L XL double XL combo set వస్తుంది. జస్ట్ 950 రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకా మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. 4 కలర్స్ అనేది దీంట్లో అవైలబుల్ వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది. మనకి చూడండి పికాక్ డిజైన్ లో ఫుల్ హెవీ వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్, ఇంకా విత్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా కర్దానా వర్క్ తో ఫుల్ హెవీ ఇచ్చాడు చూడండి. వర్క్ కూడా చూసుకుంటే నెక్ పార్ట్ మొత్తం ఫుల్ హెవీ కర్దానా వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. రోమన్ సిల్క్ లో పాయింట్ అనేది వచ్చింది. దుపట్టా ఇవ్వడం చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ దుపట్టా వస్తుంది. చాలా హెవీ వస్తుంది దుపట్టా కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా. ఇది జస్ట్ 725 రూపీస్ మాత్రమే పడుతుంది. 725 M L XL double XL combo set వస్తుంది. జస్ట్ 725 రూపీస్. ఇంకా దీంట్లో మనకి డిజైన్స్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ లో ఉంది. చాలా అంటే చాలా కలెక్షన్స్ ఇంకా డిఫరెంట్ అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫుల్లీ హోల్సేల్ వస్తుంది. సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఫుల్ హెవీ షైనింగ్ వస్తుంది. మనకి పార్టీ వేర్ లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ డ్రెస్ చూసుకుంటే మొత్తం మనకి నెక్ పార్ట్ నుంచి చూసుకుంటే కింది బాటమ్ వరకు కూడా ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ ఇవ్వడం జరిగింది. సో కర్దానా వర్క్ విత్ మోతీ వర్క్ తోని ఫుల్ హెవీ ఇచ్చారు చూడండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ షైనింగ్ లో వస్తుంది. పార్టీ వేర్ లో అయితే నెంబర్ 1 లుక్ వస్తుంది, అంత బాగుంటుంది. నెక్ పార్ట్ మొత్తం చూసుకుంటే కర్దానా వర్క్ విత్ మోతీ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి మనకి లేస్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లోనే ఇది వచ్చేసి పాయింట్ వస్తుంది. దుపట్టా చూడండి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దుపట్టా ఫుల్ హెవీ షైనింగ్ లో వస్తుంది. దుపట్టా కూడా చూడండి ఫుల్ క్లాసిక్ డిజైన్ వస్తుంది. ఇందులో వచ్చేసి మన కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ 825 రూపీస్ మాత్రమే పడుతుంది. M L XL double XL combo set వస్తుంది. జస్ట్ 825 రూపీస్. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. 3 పీస్ లో చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఇంకొక యూనిక్ ఐటమ్. ఇది చాలా అంటే చాలా హెవీ వాంటింగ్ లో ఉంది. చాలా బాగుంటుంది అండి. ఫుల్ హెవీ కోట్ వచ్చేసి ఇది వచ్చేసి లైన్ గా వస్తుంది. ఇది టాప్ వస్తుంది. ఇది క్రాప్ టాప్ మోడల్ లో మనకి కోట్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది హెవీ అడుగుతున్నారు, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఈ డిజైన్స్ కావాలని చెప్పేసి, అందుకని చెప్పి ఈ డిజైన్ చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది చూడండి కలెక్షన్ కూడా చూసుకుంటే. మొత్తం మనకి బ్లౌజ్ చూసుకుంటే కర్దానా వర్క్ తో మనకి ఫ్లవర్ అనేది ప్లేటింగ్ ఇవ్వడం జరిగింది. విత్ మోతి వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ మొత్తం కర్దానా వర్క్ విత్ మనకి మోతి వర్క్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కోట్ వస్తుంది. కోట్ కూడా మనకి ఫుల్ లేస్ వస్తుంది. కోట్ వచ్చేసి లేస్ తో మనకి బార్డర్స్ హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా పార్ట్ చూసుకుంటే కూడా లెహంగా పార్ట్ మొత్తం వచ్చేసి మనకి జార్జెట్ లో వస్తుంది. ఇది మొత్తం మనకి చూసుకుంటే సిరోజీ డాట్స్ వస్తుంది. ఫుల్ హెవీ వస్తుంది అండి. లెహంగా పార్ట్ మొత్తం చూసుకుంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ సిరోజీ డాట్స్ వస్తుంది. ఫుల్ హెవీ వస్తుంది. ఇది దుపట్టా. దుపట్టా కూడా చూడండి ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే మనకి ప్లెయిన్ దుపట్టా వచ్చేసి 4 సైడ్ లేస్ అనేది హైలైట్ చేయడం జరిగింది. చూడండి ఇది మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి 925 రూపీస్ పడుతుంది. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది. జస్ట్ 925 రూపీస్ పడుతుంది. ఫుల్ హెవీ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కలెక్షన్ కూడా. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. వచ్చేసి జస్ట్ 925 రూపీస్ పడుతుంది.